పై రైతు పేరు కురువ నరసింహులు దైవం దిన్నే ఎమ్మిగనూరు మండలం 67.50 క్వింటాల ఉల్లిని మార్కెట్ యార్డుకు తీసుకురాగా వ్యాపారులు 855 రూపాయలకు కొన్నారు. వ్యాపారులు 1200 కన్నా తక్కువ ధరకు కొనుగోలు చేయడంతో ప్రభుత్వం 1200 కొనుగోలు చేసిందని రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపాడు. చంద్రప్ప పార్లపల్లె ఎమ్మిగనూరు మండలం 56.50 క్వింటాలు యార్డుకు తీసుకురాగా వ్యాపారులు 517 రూపాయలకు కొనుగోలు చేశారు. వ్యాపారస్తులు 1200 కన్నా తక్కువ ధర కొనుగోలు చేయడంతో రాష్ట్ర ప్రభుత్వమే 1200 మద్దతు ధర ఇచ్చి తన పంటను కొనుగోలు చేసిందని చంద్రప్ప సంతోషం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలతో కర్నూలు మార్కెట్ యార్డ్లో ఆనందం వ్యక్తం చేసిన ఉల్లి రైతులు.
పేరు కుర్రవ నరసింహుడు, దిన గ్రామం, ఎమ్మిగనూరు మండలం. కర్నూలు మార్కెట్కి 130 బస్తాలు వేసుకొని వచ్చినాను. 855 రూపాయలు పోయినవి. ప్రభుత్వం 1200 రూపాయలకి కొనుగోలు చేసినది. గిట్టుబాటు ధర కల్పించినందుకు చాలా సంతోషం రైతులు వ్యక్తం చేస్తున్నారు. మన భరత్ వచ్చినారు. దీనికి ప్రభుత్వం కల్పించినందుకు రైతులు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి చాలా ధన్యవాదాలు.
సార్, నా పేరు చంద్రప్ప. నాది పార్లపల్లె గ్రామం, ఎమ్నూరు మండలం. మిర్చి యార్డుకి, ఉల్లిపాయ యార్డుకి తీసుకొచ్చిన సరుకు. సరుకు తీసుకొచ్చి 3:30కి ఈడ వచ్చి దింపినా సార్. దింపి కొంచెం కూర్చున్నాను సార్. ఈ టైము మేడం వచ్చి, గవర్నమెంట్ వాళ్ళు వచ్చి చూసి కొన్ని ఈరోజు తీస్తామని తీసి ఒక రెండు లాట్లు, మూడు లాట్లు తీసినారు సార్. తీసి 1200 రేట్ అని వాళ్ళు పెట్టినారు సార్. పెట్టి తర్వాత వాళ్ళు కలెక్టర్ కూడా, మేడం కూడా వచ్చి రేత్రి అంతా చూసి, గరం చూసి పోయినారు సార్. చూసిన తర్వాత వాళ్ళు అదే వెళ్ళిపోయినారు సార్. ఇంకా పొద్దున వచ్చి ఏమన్నా సార్, <clears throat> form మామూలు రాసుకునండి అని చెప్పి రాసినారు సార్. రాసినాక తర్వాత నాది ఏం రాసినారంటే, 517 రూపాయలు నాది రాసినారు సార్. ప్రభుత్వం వచ్చి ఏం చేసిందంటే, లేదు, మొత్తం కొనుగోలు అంతా గవర్నమెంటే తీసుకుంటుంది, మీరేం భయపడొద్దండి బాబు అని మేడం గారు చెప్పినారు సార్. సర్లే మేడం అని చెప్పి మాది ఇంకా మేము మా సరుకాడ ఉన్నాం సార్. సరుకాడ ఉన్న తర్వాత వచ్చి ఇంకా కాటాలోకి వచ్చారు సార్. వాళ్ళు కాటాలోకి వచ్చి క్వింటాలు వేసుకున్నారు సార్. వేసుకుని నాది మొత్తం వచ్చేసి సార్, నువ్వు 56 క్వింటాల 50 కేజీలు సార్ అయింది. అది ప్రభుత్వము 1200 గిట్టుబాటు రేటు, మీరేమి భయపడొద్దండి అమ్మ, మేము తీసుకుంటాం, మొత్తం తీసుకుంటాము. వాళ్ళు రాసింది అనకేసి మీరు భయపడారు, మామే తీసుకుంటామని చెప్పినారు సార్. మేడం గారికి, చంద్రబాబు గారికి, బీజీ భారత్ గారికి నా ప్రతిజ్ఞ.